అది ఆల్రెడీ మన సెంట్రల్ గవర్నమెంట్లో కూడా స్కీమ్ ఉంది. అది ధవళేశ్వరం నుంచి ప్రాజెక్ట్ ఉన్నట్టు ఉంది. యాక్చువల్ మాకు కొన్ని గ్రామాలకి ఆల్రెడీ పైప్ లైన్స్ ఉన్నాయి. అవి ఏ సుమారుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వరకు అయిపోయినాయి. అవి కొన్ని పని చేసి కొన్ని పని చేయక అన్ని రకాలుగా ఉన్నాయి. దాన్ని మళ్ళీ కొత్తగా ఇంప్లిమెంట్ చేసి మంచినీళ్ళకి సౌకర్యం కల్పిస్తే అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్నది ములక్కి ముందుగా ఉండి నీళ్ళు రావాలంటే వెనక్కి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి చోటే మనకు ఆక్వాకల్చర్ అన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. ఆక్వాకల్చర్తో పాటు ఎందుకంటే ఆక్వాకల్చర్ అనేది మన రాష్ట్రంలో కూడా ఎక్కువ ట్యాక్స్ రూపంలో మన ఆదాయం కూడా వచ్చే ఒక వనరు అది.
ఓకే ఓకే అవును అవును అవును.
గవర్నమెంట్ కూడా మేజర్ పార్ట్ కింద ఉంటుంది అదంతా. దాన్ని బట్టి మనకి మంచినీళ్ళు రెండింటిని కూడా కలుపుకుంటూ వెళ్ళాలి. అదే మా పార్టీ సిద్ధాంతం కూడా. కళ్యాణ్ గారు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చెరువులను కూడా ఆక్వాను కూడా ఎదరకు తీసుకెళ్తాం అని ఆయన కూడా చెప్తాం జరిగిందండి.
మరి రేపు జరిగే ఎన్నికల వాతావరణంలో మరి మీ పార్టీ అధిష్టానం మిమ్మల్ని అభ్యర్థిగా, సరే మీరు సీట్ అడగలేదు అంటున్నారు, సమీకరణలో పొత్తుల్లో భాగంగా ఉంగుటూరు నియోజకవర్గానికి పత్సమట్ల ధర్మరాజు గారికి జనసేన టికెట్ ఇస్తే మీరు ఎలా గెలిచే అవకాశాలు మీకు ఎలా ఉన్నాయి?
మేము ఇప్పుడు పొత్తులో భాగంగా రెండు పార్టీలు కూడా మనకి కనవ నియోజకవర్గాల్లో చూసుంటారు మీరు, ఈ నియోజకవర్గంలో కూడా చూసిన జనసేన తెలుగుదేశం చాలా ఐక్యతతో ప్రతి గ్రామంలో కూడా అందరూ కూడా కలిసి వైఎస్ఆర్సీపీని ఓడిందామని సిద్ధంగా ఉన్నారు. దాన్ని బట్టి ఇద్దరం కలిసి ఎవరికి వచ్చినా సరే, అంటే నాకనే కాదు అటు గండి వీరాంజనేయులు గారికి వచ్చినా మాకు వచ్చినా మేము అందరం కూడా ఒకటే మాటతో, అంటే మేము అంత ముందు కూడా ఆయనతో మేము అందరం చేసిన వాళ్ళం. మేము తెలుగుదేశంలో నేను అంత ముందు ఆయన బ్యాక్ ఎండ్లో చేసాం మనం. దానివల్ల మాకు ఎక్కడా కూడా ఎటువంటి పొరపచ్చాల్లో ఎవరికి వచ్చినా మీ ఇద్దరం కూడా మాట్లాడుకుంటాం జరిగింది. ఎవరికి వచ్చినా కూడా ఒకరికొకరు సహకరించుకుని మనం వైఎస్ఆర్సీపీని ఓడిందామని, అంటే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఉద్దేశంతో వెళ్తున్నారో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ని అని చెప్తున్నారో దాన్ని నెరవేర్చే దిశగా మేము మా ప్రయాణం సాగుతుంది.
ఏంటంటారు దానివల్ల? ప్రజలకి సేవ చేయడానికి పార్టీ ఉందా, లేదా ఒక పార్టీని అధికారంలో దించడమే విముక్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తున్నారా?
ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రంలో మా నియోజకవర్గంలో ఉన్నాయి, మా నియోజకవర్గంలో నాడు నేడు కింద పరిశ్రమలు చూడండి, అసలు ఒక్క పరిశ్రమ వచ్చింది ఎక్కడా లేదు. అలాగే మాకు హార్టికల్చర్ కూడా ఉంది, మాకు అప్లాండ్లోనే ఇవి కూడా ఉన్నాయి. దాంట్లో వచ్చేటప్పటికి డ్రిప్ ఇరిగేషన్ చూడండి, డ్రిప్ ఇరిగేషన్ వీళ్ళు రాగానే క్యాన్సిలేషన్ చేశారు వాళ్ళు.
వచ్చినవి కూడా వెనక్కి ఇచ్చి మళ్ళీ ఇప్పుడు దాకా కూడా ఎక్కడా లేదు. అలాగే మేము ఆక్వా పోరాటం కూడా చేసాం. ఎందుకంటే మాకు రూ రూపాయిన్నరకు యూనిట్ ఇస్తా అన్నారు, కానీ ఇక్కడ గణపురాన్ని చెప్పారు మనకి.
అవును, మరి అంటున్నారు ఈ మధ్య ఆచంట్లో కూడా మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఈ మధ్య రెండు పార్టీలు చెప్పినట్టు.
మళ్ళీ అలాగే మాకు ఐస్ ఫ్యాక్టరీస్ కూడా ఐదు రూపాయలకి యూనిట్ అన్నారు, ఈరోజు ఎనిమిదిన్నర రూపాయలు అవుతుంది. అది కాకుండా మళ్ళీ వీళ్ళు పెనాల్టీ అని తొంభై ఐదు పైసలకి మేము కోర్టుకి వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి. దాని ద్వారా కూడా చేసుకుంటాం ఆక్వా రంగాన్ని. అలాగే ప్యాడీ కూడా, వరికి కూడా మేము సరైన సమయంలో డబ్బులు పడక ఇబ్బందులు పడతా ఉంటే మేము కూడా మా అధ్యక్షుల పిలుపు మేరకు ఇక్కడ ధర్నాలు పోరాటాలు చేసాం. మార్చరు ఉందని ఇక్కడ ఉన్న రైతును కూడా మిల్లుకి రప్పించుకుని అనేక ఇబ్బందులను కలగజేశారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ద్వారా సామాన్యులందరూ దెబ్బతింటున్నారు. ఒక వ్యక్తి యొక్క కొనుగోలు శక్తి కూడా తగ్గిపోతుంది. దాన్ని మా అధ్యక్షుల ఉద్దేశం ఒకటే, ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంచాలి, అందరూ కూడా తీసుకునే స్థితి నుంచి పెట్టే స్థితికి రావాలనే ఉద్దేశంతో నేను దాన్ని ఆ ప్రభుత్వాన్ని దింపాలనుకుంటున్నాం. ఎందుకంటే మనం మీకు కూడా చూస్తూ ఉంటారు, ఇదివరకటికి ఇప్పటికి మేము అన్నీ చేస్తున్నాం అంటున్నారు. నేను ఏదో ఇంటికి వచ్చి కుటుంబానికి ఒక లక్ష రూపాయలు ఇస్తున్నాను, లక్ష రూపాయలు ఇచ్చిన దానికి సంవత్సరానికి మనకి నెలకు వచ్చేటప్పటికి ఇదివరకు పది పదిహేను వేలలో మన కుటుంబం వెళ్ళిపోయేది. ఈరోజు ఇరవై ఇరవై ఐదు వేలు ఉంటే కానీ లేదు. అంటే అల్టిమేట్గా అతను ఇచ్చిన దానికన్నా ఎక్కువ ప్రజల నుంచి ట్యాక్సుల రూపంలో అయితేనేంటి రకరకాల రూపాల్లో వాళ్ళు లాక్కుంటున్నారు. ఎందుకంటే డీజిల్ కానీ పెట్రోల్ కానీ పక్క రాష్ట్రాలని మనం చూసుకుంటే చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పుడు. అలాగే ఈ మద్యంలో కూడా రకరకాలుగా ఉండి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఎక్కడ డిజిటల్ చెల్లింపులు లేవు. మరి అది ఏమవుతుందో ఎవరికి తెలియదు. అది దాన్ని ప్రశ్నించాలన్నా ప్రజలు భయపడే స్థితిలో.
ప్రశ్నించే పార్టీగా జనసేన పార్టీ మరి ప్రశ్నించట్లేదా?
హండ్రెడ్ పర్సెంట్ ప్రశ్నిస్తున్నాం, దాన్ని చేస్తాం మేము. దాన్ని ఇసుకనైనా మద్యాన్నైనా అంతే కదా, మేము వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలని కోరుకునేది దాని గురించే కదా మేము పోరాడేది.
ఉమ్మడి కార్యక్రమం చేయమని పార్టీ రెండు పార్టీలు నిర్ణయించుకున్నాయి, టీడీపీ చంద్రబాబు నాయుడు మన పవన్ కళ్యాణ్ గారు. ఉంగుటూరు నియోజకవర్గం ఏమేం చేశారు ఉమ్మడి కార్యక్రమాలు అంటే?
మేము
గండి వీరాయణ గారు మీరు కలిపి చేసిన కార్యక్రమాలు చెప్పండి.
ఫస్ట్గా ఇద్దరు కార్యకర్తలు కలిపి తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మేము మీటింగ్
సమన్వయ కమిటీ మీటింగ్ కూడా పెట్టారు, అది అన్ని జిల్లాలో జరిగింది, అన్ని అన్ని కాన్స్టిట్యూన్సీలో జరిగింది.
అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రోడ్ల గురించి చేయమన్న రోడ్ల గురించి మేము నిడమర్రు నుంచి గణపురం వరకు, మందలపర్రు వంతెన వరకు పాదయాత్ర చేసి నిర నిరసన తెలిపి రోడ్లన్నీ బాగు చేయాలని కలిపి చేయడం జరిగింది.
మళ్ళీ సమన్వయ మీటింగ్ మా దగ్గర ఇక్కడ మా పార్టీ ఆఫీస్లో రెండోసారి కూడా మేము కలిపి పెట్టుకుని మన అందరం కలిపి వెళ్ళాలి. అలాగే గ్రామాల్లో కూడా మీరు అందరూ కూడా ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుని ఏ సమస్య ఉన్నా మీరు అందరు కలిపి చేయాలని ఇద్దరం కూడా కలిపి చెప్పడం జరిగింది. అలాగే మేము జనంలోకి జనసేన అని వెళ్తున్నాం, భవిష్యత్ గ్యారంటీ వెళ్తున్నారు, అవన్నీ కూడా కలిపే తీసుకుని వెళ్తున్నారు ప్రజల దగ్గరికి. మీ
అంటే చాలా చోట్ల మరి గన్ని వీరన్న గారు చేస్తున్నారు కార్యక్రమాలు చేస్తున్నారు, మరి ఎక్కడ జనసేన సంబంధించిన కేడర్ కానీ జెండాలు ఒకటి రెండు పెడుతున్నారు తప్ప మీరు ఎక్కడికైనా
కేడర్ వెళ్తుంది. నేను తిరిగే దగ్గర ముగ్గురు మాకు ఎటువంటి ఇబ్బందులు లేని మూల ఆయన ఒక పక్కన చేసుకెళ్తూ ఉంటే మేము ఒక పక్కన మా కార్యక్రమాలు మేము
అంటే ఉమ్మడి కార్యాచరణ అన్నప్పుడు ఇద్దరు ఉండాలి కదా నాయకులు ఇన్ఛార్జ్.
అంటే మొత్తం అంతా కవర్ చేసుకుంటానికి మొత్తం అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అవకాశం ఉన్న రోజులల్లో మేము కలుస్తున్నాం, మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఎవరికి ఎటువంటి
ఇదే నడుస్తుంది అన్నారు ఎక్కడ కూడా అన్ని చోట్ల అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా జనసేన టీడీపీ పొత్తే కానీ నాయకుల మధ్య నాయకుల మధ్య ఐక్యత లేదనేది ప్రచారం జరుగుతుంది. అది మీ కాన్స్టిట్యున్సీ కూడా వర్తిస్తుంది. అది
ఏముంది, ఎదర ప్రతిపక్షాలు ఇప్పుడు అధికార పక్షం ఉన్న వైఎస్ఆర్సీపీ అలాంటి క్రియేట్ చేస్తానికి ప్రచారం చేసి దాన్ని రకరకాలు చెప్తున్నారు. ఎందుకంటే మేము ఇద్దరం కూడా అన్నదమ్ములకు మళ్ళీ ఉంటాం. మేము ఆంజనేయులు గారు మేము మాకు ఆ ఇబ్బంది
స్నేహితులుగా కాన్స్టిట్యున్సీలో ఉండొచ్చు, కానీ పార్టీ కార్యక్రమాలు చేయాలంటే రెండు కలిపి చేయాలి కదా.
పార్టీ పరంగా కూడా పార్టీ కూడా మీకు కింద గ్రౌండ్లోకి వెళ్తే మీకే తెలుస్తుంది. ప్రతి ఊళ్ళో కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా కలిపి మనం వెళ్దామని కేడర్ కూడా నిర్ణయించుకున్నాం. అసలు పొత్తు పెట్టుకుంటాకే కారణం ప్రజల్లోంచి వచ్చిన మూలనే మా అధ్యక్షులు పొత్తులో పెట్టుకున్నారు, అంతే తప్ప
ప్రజలు టీడీపీతో కలిసి వెళ్ళమని చెప్పారా జనసేన పార్టీని?
అందరూ కలిసి వెళ్తే మనం నెగ్గుతామని చెప్పి బలంగా చెప్పిన మూల ప్రజల యొక్క మన భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అని మూల
జనసేన పార్టీ ఎన్ని సంవత్సరాలైనా వేరే పార్టీతో కలిసి వెళ్ళడం తప్ప సింగిల్గా పోటీ చేసే అవకాశం రాదు.
అలా ఎలా చెప్పగలరు మీరు?
ప్రజలు అంటున్నారు కదా మీరు, ప్రజలు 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 చెప్పారు కాబట్టి
ప్రజాక్షేత్ర ప్రజ ప్రజలకి ఈరోజు ఈ నిర్ణయం ఉంది. ప్రజలంతా ఎల్లకాలం ఒకేలాగా ఉండదు కదా, భౌగోళికంగా మారుతా ఉంటే రకరకాలుగా ఆ
ఈ ఈ టర్మ్ మాత్రం మీరు చంద్రబాబు గారిది వెళ్ళమన్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చిన మళ్ళీ మారొచ్చు అంటారు.
అక్కడ ఆ రోజు పరిస్థితులను బట్టి మా అధ్యక్షులు తీసుకున్న నిర్ణయం
ఒకళ్ళు అప్పుడే జనసేన పార్టీ వద్దని చెప్పంటే కూడా అది కూడా యాక్సెప్ట్ చేయాలిగా అప్పుడైనా రెండు వేల ఇరవై తొమ్మిదిలోనైనా. ఇప్పుడు ప్రజలు ఏం చెప్పారు రెండు వేల
ప్రజ ఇప్పుడు ప్రజల భవిష్యత్తు గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి వెళ్ళేది. ఆ రోజు కూడా ప్రజల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఎప్పటికైనా పార్టీ జనసేన పార్టీ కట్టుబడి ఉంటుంది. దానికి బట్టి ఎటువంటి పరిస్థితులు
ఎందుకని జనసేన పార్టీ సాక్షాత్ అధ్యక్షుడే రెండు నియోజకవర్గాల్లో పోటీ చేస్తే ఓటమి పాలయ్యారు. ఇప్పుడు కూడా ఈ క్షణం వరకు కూడా ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారో చెప్పలేకపోతున్నారు. భయం ఉందా ఎక్కడన్నా ఓడి అధికార పార్టీ ఎక్కడన్నా ఓడిస్తారని భయం ఉందా? జన
అధికారం ఇప్పుడు ప్రజాక్షేత్రంలో పోటీ చేసిన తర్వాత గెలుపోవటం సహజం.
సహజం.
అది అది
పార్టీ అధ్యక్షుడే గెలవకపోతే మీరు ఎలాంటి సంకేతం వెళ్తుంది పార్టీలో?
అసలు గెలవపోయినా ప్రజల గురించి పోరాడుతున్నాడంటే అంత గొప్ప వ్యక్తిని మనం ఎక్కడ చూడలేం కదా. ఓడిపోయిన ప్రజలు ఆయనకున్నది నిబద్ధతగా మీరే అర్థం చేయాలి. ఎందుకంటే మనకి వీళ్ళందరూ ఎక్కడో దూకని కనుమ పార్టీలకు బేస్తో వచ్చింది, ఎవరిది లేకుండా ప్రజలనే నమ్ముకుని వచ్చిన పార్టీ జనసేన పార్టీ. ప్రజలకు ఏదో ఒకటి చేద్దామనే వచ్చింది.
కానీ అడుగుతున్నారు కదా ఆయన, ఈశ్వరవారి యాత్రలు చేశారు, బస్సు యాత్ర చేశారు, ప్రజలు ఇంతమంది వేలల్లో లక్షలు వస్తున్నారు, కానీ ఓట్లు వేయట్లేదు నాకు, మీరు ఎందుకు వేయట్లేదు అని ఆయన ప్రశ్నిస్తున్నారు ప్రజల్ని
అంటే ఆయన ప్రశ్నిస్తున్నాం అంటే మీరు ఇలా వచ్చి నేను ఓడిపోయినా కానీ ఇంత సేవ చేస్తున్నాను, అధికారంలో ఉంటే మీ భవిష్యత్తుని నేను నేను ఇంకా మీ భవిష్యత్తుని నేను మార్చగలను అనే ఉద్దేశాన్ని
అంటున్నారు. కానీ ప్రజలు వినట్లేదు. వినే పరిస్థితి కనిపిస్తుందా మీకు ఎక్కడైనా?
హండ్రెడ్ పర్సెంట్ చాలా మార్పు వచ్చింది ఇదివరకు ఇప్పటికి. హండ్రెడ్ పర్సెంట్ ఆయన వెంటే ప్రజలందరూ కూడా ఉన్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో మరి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకి వైఎస్ఆర్సీపీ గెలుస్తున్నా ఉన్నారు. మరి జనసేన టీడీపీ పొత్తు ఎన్ని గెలుస్తారు?
మాకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అంటే నూట డెబ్బై నూట డెబ్బై ఐదు అనేది ఒక నియంత పోకడ. ఎక్కడైనా సరే ఒక ప్రతిపక్షం లేని ప్రభుత్వం ఎక్కడా కూడా సక్రమంగా నడిచిన దాఖలాలు లేవు. ప్రతిదీ నాదే అనుకోవడం కూడా అది ఎంతవరకు కరెక్ట్ ఆయన తెలుసుకోవాలి అది. ఎందుకంటే ప్రజల్లో వచ్చింది ఆయనకి ఫిఫ్టీ పర్సెంట్, సగం మంది వ్యతిరేకించారు ఆయన. అందరూ కూడా ఆయన కావాలని కోరుకోలేదు. ఎలాగ అంటే మన రాజ్యాంగబద్ధంగా ఆయన కల్పించిన హక్కుని మనం అందరం గౌరవించి అందరం కూడా చేస్తున్నాం కాబట్టి అది ఉంది. మన
ప్రజలు ఓట్లేసి గెలిపించింది కూడా కరెక్ట్ కాదంటారా?
ప్రజలు ఓట్లేసింది కదండి సార్.
నూట యాభై సీట్లు ఇచ్చారు కదా వాళ్ళకి,
అంటే నూట డెబ్బై ఐదు గెలుస్తాం అంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
మీరేం చెప్తారు కదా, మీరేం మేము వంద గెలుస్తామని చెప్తారా? మీ జనసేన
అంటే అక్కడ ఆ ప్రజలు ఆయా నియోజకవర్గాల్లో ఆయా సమస్యలను బట్టి ఆ వాతావరణం బట్టి నెగ్గుతాయి అంతే తప్ప మనం బలవంతంగా నెగ్గాలి ఏమని మా అల్టిమేట్ గోల్ అయితే ఎప్పుడు కూడా అలా బలవంతంగా నెగ్గి ప్రజలను హింసించే వ్యవహారం అయితే జరగదు. ఎందుకంటే ఇప్పుడున్న రోడ్లు మీరే చూసారా, రోడ్లు కానీ ఇప్పుడు జగనన్న కాలనీలు ఉన్నాయి, కాలనీలోకి వెళ్ళండి ఎక్కడైనా మౌలిక వసతులు ఉన్నాయా లేవా అని క్షేత్రస్థాయిలో తిరిగితే
మీరు వాళ్ళ తరపున ఏమన్నా ఆందోళన చేశారా? ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చారా?
మేము హండ్రెడ్ పర్సెంట్ చేసాం. మేము జగనన్న కాలనీ పేదల కన్నీళ్ళని మా జనసేన అధ్యక్షుల పిలుపు మేరకు మేము ఇంచుమించు మాకు ఒక త్రీ డేస్ కార్యక్రమం ఇచ్చారు. ఆ కార్యక్రమాన్ని కూడా మేము చేసి డిజిటల్ క్యాంపెయినింగ్ ద్వారా మొత్తం రాష్ట్రం అంతా కూడా చేసాం మేము. అలాగే మా అధ్యక్షులు కూడా విజయనగరం జిల్లాలో కూడా పాల్గొన్నారు దాంట్లో.
అధ్యక్షులు పాల్గొన్నారు, అభ్యర్థులు ఏం చేస్తున్నారు అనేది సమస్య.
మేము ఇక్కడ మా కాన్స్టిట్యున్సీలో మేము కూడా చేసాం మేము. అలా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా జరిగింది. అది జరిగింది. గుడ్ మార్నింగ్ సీఎం అని అది రోడ్ల గురించి అది చేసాం.
ఉంగుటూరు నియోజకవర్గంలో రేపు ఎన్నికల సంగ్రామంలో పొత్తులో గన్ని వీరాయణ గారికి పార్టీ ఇచ్చింది అనుకుందాం, అప్పుడు ఏంటి పరిస్థితి? మీరు ఎలా పనిచేస్తారు?
మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము కట్టుబడి
ఆల్రెడీ ఆయన ఒక నిర్ణయం ప్రకటించారు, ఇప్పుడే వాళ్ళ మీడియాలో కూడా వచ్చింది. వేళ తెలుగుదేశం పార్టీతో కలిసే వెళదాం, ఒక్కవేళ ఏదన్నా అనివార్య పరిస్థితులు ఏర్పడితే ఆలోచిద్దాం, ప్రయత్నం చేద్దాం అంటారు. అంటే ఎక్కడో ఏదో జరుగుతుందండి అనుకోవచ్చా?
ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి మేము ఆయన వెనకాలే నడుపుతానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము
మరి మీరు దరఖాస్తు చేశారా ఎమ్మెల్యేగా, ఉంగుటూరు ఎమ్మెల్యే కావాలి జనసేన పార్టీకి పోటీ చేస్తానని చెప్పి ఏమన్నా పార్టీని అధిష్టాన్ని అడిగారా?
ఆల్రెడీ మీరు నిర్ణయిస్తే నేను పోటీ చేసి గెలుపుని తీసుకొస్తానని చెప్పాను.
వాళ్ళు మీరుగా మీరు అడిగారా, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని మేము క్యాండిడేట్గా ప్రకటించి ఆలోచన చేస్తామని చెప్పి ఏమన్నా మీకు ఏమైనా సంకేతం ఇచ్చారా, మెసేజ్ ఏమైనా
నేను వాళ్ళు నేను డైరెక్ట్గా చెప్పాను. నేను
చెప్పారు? ఏమని చెప్పారు?
నేను మా నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తానికి నాకు ఏమన్నా అవకాశం ఉంటే కల్పించండి, మీ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను.
ఏమన్నారు?
అలాగే తప్పకుండా చూద్దాం, మనం పొత్తులో ధర్మం ప్రకారం వెళ్దాం, చూసి ఆలోచించి దాన్ని బట్టి నిర్ణయం తీసుకుందాం అని చెప్పి.
అధర్మం ఎక్కడ లేకుండా ధర్మంగానే వెళ్దాం అన్నారా?
అంతే.
మీరు చాప కింద నీరులాగా ఉంగుటూరు కాన్స్టిట్యున్సీ మొత్తం అన్ని గ్రామాలు మీ సేవా కార్యక్రమాలు మీ ఫౌండేషన్ ద్వారా వెళ్తున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు. కొన్ని కొన్ని గ్రామాల్లో మీ సేవను బట్టి బాగా మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తున్నారు, బాగుంది. పచ్చమట్ల ధర్మరాజు గారు ఎప్పుడు రాజకీయాలు లేరు, ఎక్కడ ఎక్కడ కలవాలనే ప్రశ్న ఉత్పన్నం అవుతుంది ఈ నియోజకవర్గం. మిమ్మల్ని ఎక్కడ కలవాలి అనే ప్రశ్న కూడా వస్తుంది ప్రజలకు. మీరు ఎక్కడ ఎక్కడ ఏ పలానా ప్రాంతాలు అందుబాటులో ఉంటున్నారా, లేకపోతే పలానా టైమింగ్స్ అని పెట్టుకున్నారా? ఒకవేళ మేము వెళ్ళి మీరు వెళ్ళి ఆ ఊరు వెళ్ళి వాటరు లేకపోతే ఫుడ్ లేకపోతే ఇంకేదన్నా సేవా కార్యక్రమం బాగా కార్యక్రమాలు చేయొచ్చు ఆ రోజు వరకు. తర్వాత ఉన్నమట్ల పచ్చమట్ల ధర్మరాజు గారిని కలవాలంటే ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే క్వశ్చన్ మార్కు ఉంగుటూరు నియోజకవర్గంలో వినిపిస్తుంది. ఎటు వెళ్ళినా
మా ఊ ప్రతి గ్రామంలో కూడా మా జన సైనికులు ఉన్నారు.
ఉంటారు. మిమ్మల్ని కలిసింది వేరు, మీ వెనకాల ఉన్న మీ అనుచరుని కలిసింది వేరు.
వాళ్ళ ద్వారా మాకు ఏ రోజు ఏ ప్రోగ్రాం ఎక్కడ ఉంటుందో అన్నది వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది. వాళ్ళ ద్వారా వాళ్ళు ఆ గ్రామం నుంచి వాళ్ళ ద్వారా వచ్చిన వాళ్ళ ఊర్లో ఏమన్నా సమస్యలపై వస్తే ఆ సమస్యలు మేము మాట్లాడుకుని ఎలా చేద్దాం అనుకుని వాళ్ళతో చర్చించుకున్న తర్వాత ఎప్పుడు మేము ఇక్కడ మా ఆఫీస్లో ఎప్పుడు ఉంటా ఉంటాం.
అదే మీకు నాకున్న సమాచారం ఉంగుటూరు నియోజకవర్గంలో ధర్మరాజు గారిని కలవడానికి అవకాశం కుదరట్లేదు, ఎక్కడుంటారో తెలియట్లేదు అనే ప్రశ్న ప్రజల నుంచి వస్తుంది.
అయితే ప్రజాక్షేత్రంలో ఉంటాం, లేకపోతే ఆఫీస్లో ఉంటాం. నేను ఎక్కువ ఇప్పుడు మనకి ఇది ఎలక్షన్ దగ్గరకు వచ్చింది కాబట్టి
ఎలక్షన్ ఆల్రెడీ ఇంకా ఇప్పుడు మీకు ఏం డెబ్బై డెబ్బై ఐదు రోజులు అంటే పెద్ద ఇష్యూ కాదు అది. ఆల్రెడీ ఎలక్షన్ ఫీవర్ స్టార్ట్ అయింది.
మేము ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.